GS eighty స్వాగతం. విద్య, వైద్యం మరియు సంస్కృతి, ఈ మూడు అంశాల మీద GS eighty five ఇప్పటికే చాలాసార్లు ముఖ్యమైన విషయాలకు GS eighty five ప్రేక్షకులకు చూపించడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా వైద్యానికి సంబంధించి మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా డిఎం అండ్ హెచ్ఓ గారు మధుసూదన్ గారు ఉన్నారు. వారితో మనం పూర్తిగా జిల్లాకు సంబంధించిన వైద్య సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
ఈ గారు కూడా GS eighty five ద్వారా మన జిల్లాకు సంబంధించి మీరు సమాచారం ఇవ్వడం జరిగింది. మరోసారి జిల్లా ప్రజల కోసం సరే మళ్ళీ చర్చించుకుందాం సార్. ఇందులో భాగంగా మన జిల్లాలో ప్రస్తుతం సీజనల్ వ్యాధుల మీద ఏ విధంగా ఉంది పరిస్థితి?
సీజనల్ వ్యాధులు ప్రతి సంవత్సరం మనకు ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ప్రధాన కారణం ఏంటంటే వర్షాలు, నీరు నిల్వ ఉండడం. సో నీరు ఫ్లోలో ఉన్నప్పుడు దోమల ద్వారా వచ్చే లార్వా పెరగదు. అది ఎక్కడ నిల్వ ఉన్నా పది రోజుల పాటు నిల్వ ఉంటే లార్వా పెరుగుతాయి, జ్వరాలు అనేటువంటి కామన్గా వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ ప్రివెన్షన్ ఏంటి అంటే నీరు నిల్వ ఉండకుండా ఇంటి చుట్టుపక్కల మనం చేసుకున్నట్టయితే అదే ప్రథమంగా మనం తీసుకోవాల్సినటువంటి ప్రథమ జాగ్రత్త. సో ఇది ఈ కాన్సెప్ట్ మర్చిపోయి మనం డబ్బాలలో, కుండీలలో ఈ నీళ్లు నిల్వ ఉండి వాళ్ళు పురుగులు ఉన్నప్పటికీ మనం ఏమనుకుంటామంటే ఇవి ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు వచ్చి కుడతాయి మనలా అని అనుకుంటాం. కానీ టెన్ టు ఫోర్టీన్ డేస్ చాలు అది పెరగడానికి. పద్నాలుగు రోజులలో అడల్ట్ మస్కిటోగా మారుతుంది. అంటే దాని లైఫ్ సైకిల్ వన్ మంతే. అంటే ఇట్లా అవి తిరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చి అందులో రకరకాలైనటువంటి దోమలు ఉంటాయి. అనాఫిలస్ అని, క్యూలెక్స్ అని, ఇలా రకరకాలైనటువంటి దోమలు, ఏడిస్ దోమలని. ఈ దోమలన్నీ పెరగడం వల్ల అవి మనను కుట్టడం వల్ల ఈ డెంగ్యూ, మలేరియా, ఫైలేరియా, తర్వాత చికెన్ గున్యా ఇలాంటి జబ్బులు రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రతి సీజన్లో సీజనల్ డిసీజెస్ అంటే ఇవే, ఇక జ్వరాలే సీజనల్ డిసీజెస్. మిగతా డిసీజెస్ అన్నీ హైపర్ టెన్షన్, డయాబెటీస్ అంటే అవి క్యూరబుల్, మనము లైఫ్ స్టైల్ను మార్చుకుంటే అవి మారుతాయి. కానీ సీజనల్గా వచ్చే డిసీజెస్ డెఫినెట్గా దోమ దోమలే కారకులు అవుతాయి. ఈగలు కూడా కొన్ని డిసీజెస్ కారణమవుతాయి. అంటే ఫుడ్ కంటామినేషన్ అనేటువంటిది ఈగలు, ఇతరత్ర మురికి నీరు చేరడం వీటి ద్వారా జరుగుతుంది. అయితే ప్రధాన సమస్య మనకు డెంగ్యూ, మలేరియా, ఈ రెండు చికెన్ గున్యా, ఈ మూడు మనకు ప్రధాన సమస్యలుగా మనకు ప్రతి సంవత్సరం ఫేస్ చేస్తున్నాం. కానీ గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మనకు తక్కువ డెంగ్యూ రికార్డు కావడం జరిగింది. మలేరియా కేసులు కూడా తక్కువనే రికార్డు కావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే అవేర్నెస్ పెరగడము, దోమలే మనకు జ్వరాలకు కారణము అనేటువంటిది చాలామంది తెలుసుకోవడము. అదేవిధంగా మా సిబ్బంది కూడా గ్రౌండ్ లెవెల్లో డ్రై డే ఫ్రైడే అని నిర్వహించడం. అంటే డ్రై డే ఫ్రైడే అంటే ఫ్రైడే నాడు సామూహికంగా అందరూ ఇంటింటికి తిరిగి నీళ్లు నిల్వ ఉండొద్దు, పార పోసుకోవాలి, దోమలు లార్వా పెరుగుతుంది, దోమలు తయారవుతాయి అనేటువంటి అవేర్నెస్ కొంత పనిచేస్తుంది అనేటువంటిది నిజం ఇక్కడ వాస్తవం. సో ఇలా మనము ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతి వారం చేయడం వల్ల కొంత మేరకు మనం నివారించగలిగినాము. అయినప్పటికీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఒక రోజు చేస్తారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. కాబట్టి ఎప్పటికీ నిరంతరం దోమల నివారణ లక్ష్యంగా పెట్టుకున్నట్టయితే సీజనల్ వ్యాధుల నుంచి మనం భయప బయటపడేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా
అంటే అంటే ఈసారి మనకు మలేరియా, డెంగ్యూ కేసెస్ ఎన్ని వచ్చినాయి సార్? డెత్ కేసెస్ ఏమైనా జరిగిందా?
డెత్ అయితే ఏమీ జరగలేదు. మనకు నలభై రెండు డెంగ్యూ కేసులు వచ్చినాయి, ఆరు మలేరియా కేసులు వచ్చినాయి. అవి ట్రీటబుల్ కండిషన్లోనే ఉన్నాయి, ట్రీట్ చేసాము, బాగానే ఉన్నారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే ఇంకా మనకు నోటీస్ కాకుండా కొన్ని ఉంటే ఉండవచ్చు, దాన్ని కాదనలేము. కానీ వాళ్ళు వన్ డే టూ డేస్ ఫీవర్ తోటే బాధపడి ఉంటారు, తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఇవి అన్నీ కొంచెము మన క్రిటికల్ కేసెస్ లేదా అడ్మిషన్ కేసెస్ మనకు ఈజీగా నోటీస్ అవుతాయి.
పూర్తిగా మనకి ఇక్కడే నయమైందా? ఫర్దర్గా ఇంకా వరంగల్, హైదరాబాద్ ఏమైనా రిఫరెన్స్ జరిగిందా?
రెఫరెన్స్ ఏమీ జరగలేదు, బట్ వరంగల్ వరకు పోతారు మన వాళ్ళు. కొంతమంది ఏంటంటే ఇక్కడ తీసి ట్రీట్మెంట్ తీసుకోకుండా డైరెక్ట్ వరంగల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి కూడా మాకు నోటీస్ అవుతుంటాయి వరంగల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి.
సార్, మనకు ఇప్పుడు ఈ నెల పదిహేను నుంచి నారీ శక్తి అని ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్ గురించి ఏ విధంగా మనకు జిల్లాలో దాని ప్రభావం ఉంది?
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉమెన్ అంటే స్త్రీల కోసం ప్రత్యేకంగా దృష్టి సారించి స్త్రీలు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు వీళ్ళకు స్పెషలిస్ట్ సర్వీసెస్ అందజేయాలనే ఉద్దేశంతో మనకు స్వస్థ నారి సశక్త్ పరివార అభియాన్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఒకటి పదిహేడవ తేదీ నుంచి లాంచ్ చేయడం జరిగింది. సో ఈ పదిహేడవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు స్పెషలిస్టులు గ్రామాలలోకి వెళ్ళి, అంటే సబ్ సెంటర్కు లేదా పిఎస్సికి, సిఎస్సికి వెళ్ళి ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారం ఏ రోజు ఎవరు ఏ స్పెషలిస్ట్ ఎక్కడికి వస్తున్నారు అనేటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారము వైద్య సేవలు అందించడానికి సిద్ధమయ్యాము. ఈ పదిహేడవ తేదీ నుంచి అది ఇంప్లిమెంట్ జరుగుతుంది. పదిహేడవ తేదీ నాడు ఒక పెద్ద క్యాంపు కూడా మనము నిర్వహించబోతున్నాం. సో ఆ క్యాంపు మనకు ఇక్కడ ఏంటంటే మన చిట్యాలలో ఏర్పాటు చేస్తున్నాం, సిహెచ్సిలో. అందరు స్పెషలిస్టులు అక్కడికి వస్తారు, ఆ సేవలు వినియోగించుకుంటారు. దాంతోపాటు రెండవ తేదీ వరకు ఆ డేట్స్ వారీగా ఏ స్పెషలిస్ట్ ఎక్కడ ఏ పిఎస్సికి వెళ్తున్నాడు అనేటువంటిది మనం ఆ టైం టేబుల్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మా ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ ఫీడ్ చేయడం జరుగుతుంది. అంటే ఫలానా స్పెషలిస్ట్ వస్తాడు అంటే ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళని రెఫర్ చేస్తే సాధ్యమైనంత వరకు స్పెషాలిటీ సర్వీసెస్ ఆ పిఎస్సి లెవెల్లోనే మనకు దొరుకుతాయి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఇది చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మనకు ఈ సీజనల్ వ్యాధులు కాకుండా NCD అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఎంతవరకు ఉంది, దాని ప్రభావం ఎట్లా ఉంది, దాని మీద అవగాహన సదస్సు లాంటివి స్పెషల్గా జరుగుతుంది?
NCD ప్రభావం బాగానే ఉంటుంది. ప్రతి ఐదు ఆరు రేట్లలో ఒకరు హైపర్ టెన్షన్ ఉండేటువంటి అవకాశం ఉంది.
అయితే ఐదారు
ఆ, ప్రతి ప్రతి పది మందిలో ఒకరు డయాబెటీస్తో బాధపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ లైఫ్ స్టైల్ చేంజ్, ఆహారం నియమాల్లో చేంజ్ కావడం, ఇన్స్టాంట్ ఫుడ్కు అలవాటు పడడం, ఇవన్నీ కారణాలు. అదేవిధంగా స్ట్రెస్ కూడా, ఒత్తిడి కూడా ఒక కారణం. అందువల్ల హైపర్ టెన్షన్, డయాబెటీస్ కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. దానికి మనం స్క్రీనింగ్ అంటే హైపర్ టెన్షన్ రికార్డ్ చేస్తే మనకు తెలిసిపోతుంది. అదేవిధంగా డయాబెటీస్ కూడా కిట్స్ వచ్చినాయి మనకు ఇప్పుడు. ఈజీగా డయాబెటిక్ మనం డయాగ్నోస్ చేస్తున్నాము ఎక్కడ పడితే అక్కడనే. సో దాన్ని బట్టి మనం నిర్ణయించుకొని ట్రీట్మెంట్ సబ్ సెంటర్ లెవెల్లోనే తీసుకోవచ్చు. దీనికి సబ్ సెంటర్ లెవెల్లో, పిహెచ్సిలో అప్పుడప్పుడు కన్ఫర్మేషన్ కోసం, అంటే తాను తీసుకునే ట్రీట్మెంట్ కరెక్ట్ ఉందా లేదా అనేది పిహెచ్సిలో చెక్ చేసుకోవచ్చు. మందులు మాత్రం సబ్ సెంటర్ లెవెల్లోనే అవైలబుల్ అవుతాయి. మీ ఆశాను కానీ ఏఎన్ఎంను కానీ వీళ్ళు సంప్రదించినట్టయితే డెఫినెట్గా దీనికి క్యూరింగ్ అనేటువంటిది ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏది ఎక్కడ దొరుకుతుంది అనేది తెలియాలి.
ఇప్పుడు మనకు ఈ ఎన్సిడి ఎక్కువ హెరిడిటీ రీజన్ అవుతుందా ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది అని మీ సర్వే?
హెరిడిటీ ఒక రీజనే, తర్వాత లైఫ్ స్టైల్ కూడా ఇంకొక రీజన్. సో అమ్మా నాన్నలకు ఉంటే వచ్చే అవకాశం ఎక్కువ. ఆ, అలా అని అమ్మా నాన్నలకు లేకున్నా కూడా వస్తున్నాయి ఇప్పుడు, because of తీసుకునే ఆహారపు అలవాట్లు, తర్వాత వ్యాయామం చేయకపోవడం, సెడెంటరీ లైఫ్ గడపడం, స్ట్రెస్కి లోను కావడం, ఇవన్నీ ఇటు- ఇవి రావడానికి కారణాలు అవుతాయి.
పిహెచ్సిలు కానీ సబ్ సెంటర్స్ కానీ ఫ్యాక్ కానీ సఫిషియంట్ స్టాఫ్ కానీ ఎంత ఎంత సంఖ్యలో ఉంది? మనకి ఏదైనా కొరత ఉంటే దానికి ప్రత్యామ్నాయంగా ఎలాంటి చర్యలు?
మనకు ఫస్ట్ ఏఎన్ఎంలో కొరత ఉంది. ప్రతి దగ్గర సెకండ్ ఏఎన్ఎంఏ తన సర్వీస్ ఇస్తుంది. ఫస్ట్ ఏఎన్ఎం చాలా తక్కువ ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు అంతే. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఈ రీసెంట్గా ఈ సెకండ్ ఏఎన్ఎంలో ఎగ్జామ్ రాయడము, తర్వాత వాళ్ళు ఫస్ట్ ఏఎన్ఎంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అది త్వరలో జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే అన్నీ రెడీ ఉన్నాయి, ఓన్లీ థింగ్ పోస్టింగ్ ఇవ్వడమే. ఆ పోస్టింగ్ ఇచ్చినట్టయితే మళ్ళీ సెకండ్ ఏఎన్ఎంలు ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సెకండ్ ఏఎన్ఎం మళ్ళీ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటాం.
ఇప్పుడు మన ఫిజిషియన్స్ కూడా అన్ని పిహెచ్సిలో అందుబాటులో ఉన్నారు సార్?
ఫిజిషియన్స్ ఉంటారు మనకి, మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు, అందరూ ఉన్నారు. దాదాపుగా ప్రాబ్లం ఏమీ లేదు ఇప్పుడు ఈ జిల్లాకి.
ఓకే, ఇంకా స్టాఫ్ రిక్రూట్మెంట్ అంతా మళ్ళీ ఎప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా జరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు?
ఇది ఇక నిరంతర ప్రాసెస్ ఇది. ఎందుకంటే కొత్త వాళ్ళు మన వాళ్ళు వస్తుంటారు, కొన్ని ఖాళీలు అవుతుంటాయి, మనం నింపుతూ ఉంటాం. ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి వాళ్ళు పర్మనెంట్ ఏమీ కాదు, వాళ్ళు కాంట్రాక్ట్ సర్వీస్లో ఉంటారు. రెగ్యులర్ జాబ్ వచ్చిన తర్వాత ఇది వదిలిపెట్టి పోతారు, అదే అది మనం ఫిల్ చేయాల్సి వస్తుంది. అట్లనే అన్ని పర్మనెంట్ జాబ్స్ అంటే కావు, కొన్ని కాంట్రాక్ట్ మీద తీసుకునేటువంటివి ఉంటాయి. సో అవి ఎప్పటికప్పుడు నిరంతరం మేము పర్యవేక్షిస్తూ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది.
ఫెస్టివల్కి పిల్లలు కూడా అందరు హాస్టల్ నుంచి ఇంటికి రాబోతున్నారు. స్కూల్స్ వెళ్ళే వాళ్ళు కూడా ఇంటికాడ వాళ్ళకి టైం స్పెండ్ చేసే అవకాశం ఉంది. ప్రత్యేకంగా మలేరియా, డెంగ్యూ ఉండే ప్రాంతాల్లో ఈ పర్టికులర్ ప్లేస్ అని చెప్పి ఏమైనా రికగ్నైజ్ చేసి లేకపోతే క్యాంపులు పెట్టే అవ- సందర్భాలు ఏమైనా ఉన్నాయా సార్?
క్యాంపులు డెఫినెట్గా ఎక్కడైనా ఐదు ఐదుగురి కంటే ఎక్కువ ఫీవర్ వచ్చిందంటే ఆటోమేటిక్గా క్యాంప్ పెట్టమని మేము ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. హాస్టల్స్ తర్వాత స్కూల్స్లలో కూడా వీళ్ళు స్క్రీనింగ్ అనేటువంటి చేస్తున్నారు. మీరు అన్నట్టు ఈ హాలిడేస్లలో గ్రామాల్లోకి వెళ్తే జ్వరాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నా అక్కడ ఉన్నటువంటి ఆశ గుర్తుపడుతుంది, ఇక్కడ జ్వరాలు వస్తున్నాయి అనేటువంటి మాకు నోటీస్ చేస్తుంది, వెంటనే మెడికల్ క్యాంప్ అనేటువంటిది పెడుతుంది. ఇది జిల్లా నుంచి ఇన్స్ట్రక్షన్స్ పోవాల్సిన అవసరం లేదు, పిఎస్సి నుంచే వాళ్ళు స్టిమ్యులేట్ అయ్యి మెడికల్ క్యాంప్స్ ఎప్పటికప్పుడు పెట్టుకుంటున్నారు. పెట్టు పెట్టమని కూడా మేము ప్రోత్సహిస్తున్నాం.
సార్, జిల్లాలో ఇప్పటి వరకు మనకు గతంతో పోలిస్తే ఎక్విప్మెంట్స్ కానీ, ల్యాబ్ ఫెసిలిటీ కానీ, ఇంకా ఇంకా మనకు స్టాఫ్, అదనపు స్టాఫ్ కానీ అప్డేట్ అయిందా ఏమన్నా?
తప్పకుండా అప్డేట్ అయింది. కాకపోతే ఏంటి అని అంటే వేకెన్సీస్ అనేటువంటి ఎప్పటికప్పుడు కనబడుతూనే ఉంటాయి. ఇక ఇన్స్ట్రుమెంట్స్ అంటే వాడకం తీరు, మనం వాడుతూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు రిపేర్కి రావడము, వాటిని సరి చేసుకోవడం నిరంతరం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మాత్రం అన్ని ఎక్విప్మెంట్లు పిఎస్సి పరిధిలో ఉండాల్సినవన్నీ దాదాపుగా ఉన్నాయి. ఇక ఒకవేళ కావాల్సి ఉండేదంటే వాళ్ళని జాస్ మీటింగ్ జన వాళ్ళ జాస్ మీటింగ్స్లలో అంటే వాళ్ళ హెచ్డిఎస్, గతంలో హెచ్డిఎస్ అనేవాళ్ళు, ఇప్పుడు జాస్ అంటున్నాం. ఆ కమిటీ తీర్మానం మేరకు వాళ్ళ ప్రపోజల్స్ ఇస్తే మేము కలెక్టర్ గారి ద్వారా దాన్ని ప్రొక్యూర్ చేసి వాళ్ళకు ప్రొవైడ్ చేస్తున్నాం.
ఇంకా జిల్లాలో సూపర్ స్పెషాలిటీ అవకాశాలు ఇంకా మెరుగ్గా ఏమైనా వచ్చే సందర్భం ఉందా?
సూపర్ స్పెషాలిటీ అయితే ఐడియా లేదు, బట్ ఆల్ స్పెషాలిటీస్ అన్నీ రన్ కావాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నాం.
చివరిగా సార్, మనకు జిల్లాలో ఇప్పుడు NCD కానీ సీజనల్ వ్యాధులకు సంబంధించి కానీ ప్రత్యేకంగా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మరియు తల్లిదండ్రులు సామాన్య జనానికి ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
ఏం లేదండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. అది మన పురాణంలో తీసుకున్నా లేకపోతే మన పెద్దలను తీసుకున్నా వాళ్ళు చెప్పేటువంటి ఐడియాల్లో కొంత విషయం ఉంటుంది. మనం ఏంటి అంటే మన వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, ఈ రెండే మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. వ్యక్తిగత శుభ్రత అంటే గోళ్ళ నుంచి మొదలుకుంటే చేతులు వాష్ చేసుకోవడం, స్నానం చేయడం, బ్రష్ చేసుకోవడం, ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం మనం చేసుకున్నట్టయితే, స్నానం చేయడం ఇవన్నీ చేసుకున్నట్టయితే దాదాపు ఇండివిజువల్గా వచ్చేటువంటి కంటామినేటెడ్ డిసీజెస్ అన్నీ ప్రివెంట్ చేయబడతాయి. అదేవిధంగా పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉన్నట్టయితే మనకు ఆ పరిసరాల నుంచి సోకే జబ్బులు ప్రివెంట్ అవుతాయి. ఇక మూడవది ఆహార పదార్థాలు, ఏదైతే తీసుకోవాలో అదే తీసుకోవాలి, ఏదైతే తీసుకోకూడదో అది తీసుకోకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెడు అలవాట్లు ఉంటాయి, ఈ సిగరెట్లు తాగడం, గుట్కాలు తినడం, అట్లాంటి వాటికి డెఫినెట్గా దూరంగా ఉండాలి. అవి వాటికి వాటికి అడిక్ట్ అయితే డిసీజెస్ ఏదో ఒకటి వస్తుంది, ఓరల్ క్యాన్సర్ వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు అయ్యో నాకెందుకు వచ్చింది అంటే నీ అలవాట్లే నీకు డిసీజెస్ని ప్రొడ్యూస్ చేస్తాయి. మనకు వచ్చేది వంశపారంపర్యంగా వచ్చే జబ్బులు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్, మిగతా అన్నీ అక్వైర్డ్, మన తప్పిదం ద్వారా వచ్చేటువంటివి ఉంటాయి.
మనం సంపాదించుకుంటాం.
మన అలవాట్లు మన అన్నీ కరెక్ట్ క్రమం తప్పకుండా మంచిగా ఉన్నట్టయితే మనకు జబ్బులు వచ్చేటువంటి అవకాశం చాలా చాలా తక్కువ.
Thank you sir, మీ విలువైన సమయాన్ని సమాచారాన్ని అందించినందుకు. ఇది నేటి సమాచారం. జయశంకర్ జిల్లాలో ఆ, డాక్టర్ మధుసూదన్ గారు, డిఎంఎన్హెచ్ఓ, జయశంకర్ భూపాలపల్లి జిల్లా సంబంధించిన వైద్య ఆరోగ్య సమాచారాన్ని చాలా చక్కగా వివరించడం జరిగింది. పిల్లలకు సంబంధించి మరియు ఆ, పెద్దలు కూడా వ్యక్తిగతంగా ఆ, మనకు జెనెటికల్ డిసీజ్ అయినా లేకపోతే సామాన్యంగా వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత కావచ్చు, తర్వాత మనం ఈ నెల పదిహేను నుంచి జరగాల్సిన ప్రోగ్రామ్స్ గురించి మరియు పిహెచ్సికి సంబంధించి ఇంకా ఇతర సెంటర్లకు సంబంధించి స్టాఫ్, తర్వాత వ్యాధుల గురించి మరియు అందుబాటులో ఉన్న సౌకర్యాల గురించి కూడా చాలా చక్కగా మెరుగైన ఆ, హాస్పిటల్ వసతులతో పాటు కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. At the same time dengue, malaria పట్ల కూడా ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు సమాచారాన్ని చక్కగా వివరించారు. ఇది నేటి సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ ఇంకా అప్డేట్, ఇదే వైద్య ఆరోగ్యానికి సంబంధించిన అంశాలు, మరింత లోతైన అంశాల మీద త్వరలోనే మళ్ళీ ఆ, పెద్దల ఆ, ఆ అవకాశాన్ని చూసి మళ్ళీ మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి GS eight five. Thank you.